ఈటీవీలో సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న సీరియల్ రంగుల రాట్నం. రంగుల రాట్నం సీరియల్లో రాణి, వర్ష, శంకర్, సూర్యం ఇలా ఈ సీరియల్లో ప్రతి క్యారెక్టర్కు ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ లభిస్తుంది. అయితే ఇప్పుడు ఇక తాజాగా రంగుల రాట్నం సీరియల్లోకి మరో కొత్త యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక సీరియల్లోకి కొత్తగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ శశికుమార్ రాజేంద్రన్. శశికుమార్ గతంలో ఈటీవీలో టెలికాస్ట్ అయిన పెళ్లి పుస్తకం సీరియల్లో నెగిటివ్ రోల్లో తన యాక్టింగ్తో ఆడియన్స్ను అలరించారు. తరువాత ఇప్పుడిక మరొకసారి రంగుల రాట్నం సీరియల్ ద్వారా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మరి ఈ న్యూ క్యారెక్టర్ సీరియల్లో పాజిటివ్గా ఉండబోతుందా లేదా నెగిటివ్ రోలా అనేది చూడాలి. అలానే ఈ సీరియల్లో వచ్చిన మరొక పెద్ద ట్విస్ట్, ఇప్పటి వరకు రాణి క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించిన నయన ఇకపై మాధవి క్యారెక్టర్లో కనిపించనున్నారు. జరిగిన యాక్సిడెంట్లో రాధాకృష్ణకు దూరమైన రాణి మరొకరి ఇంటికి చేరుతుంది. అయితే రాణి మాధవిగా ఎందుకు మారాల్సి వచ్చింది? రాణి మాధవి ఒక్కటేనా లేదా? ఇలా ఎన్నో ట్విస్టులు రానున్నాయి. మరి రంగుల రాట్నం సీరియల్లో ఈ న్యూ క్యారెక్టర్ ఎంట్రీ, అలానే రాణి మాధవిగా ఎంట్రీ ఇవ్వడం మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.